హాయ్ అండి, welcome to my YouTube channel Patellamma Pakashala. ఈరోజు నేను ఈ వీడియోలో రాగి జావా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అయితే మనం ఒక గ్లాస్ రాగి జావాకి రెండు గ్లాసుల వాటర్ తీసుకోవాలండి, వన్ is to two రేషియోలో, లేదంటే టూ అండ్ హాఫ్ అయినా తీసుకోవచ్చండి. టూ అండ్ హాఫ్ అంటే వాటర్, అంటే రెండున్నర గ్లాసుల వాటర్కి ఒక గ్లాసు రవ్వని మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే ఒక బౌల్లో వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకోండి. ఆలోపు మనము ఒక గ్లాస్ రాగి జావని వాటర్లో కొన్ని వాటర్లో మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే డైరెక్ట్ మనం రవ్వ అనేది వాటర్లో పోస్తే లమ్స్ లాగా ఉండలు ఉండలు ఫామ్ అవుతాయి కదండి. అలా కాకుండా ఉండాలంటే మనం ముందే ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసి రాగి రవ్వ రాగి రవ్వ వేసి స్పూన్ తోటి మంచిగా కలుపుకోండి. అయితే నేను రాగి రవ్వ హాఫ్, జొన్న రవ్వ హాఫ్ తీసుకున్నానండి. రాగులు జొన్నలు రెండు కూడా వాడవచ్చు, లేదంటే విడివిడిగా అయినా మనం ర జావలాగా వాడుకోవచ్చండి. జొన్నలు రాగులు అనేవి మన ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరం అండి. జొన్నల్లో మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ, ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందండి ఫైబర్ అనేది. కాబట్టి ఫైబర్ ఉండటం వల్ల మన టమ్మీ కూడా ఫుల్ అయినట్టు అనిపిస్తుందండి. అందువల్ల వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు జొన్న జావా కూడా చేసుకొని తాగొచ్చండి. ఇప్పుడు కాగుతున్న వాటర్లో రాక్ సాల్ట్ వేసానండి. మెత్తటుప్పు కన్నా రాక్ సాల్ట్ అనేది చాలా మంచిదండి మనకి. ఇంకా రాక్ సాల్ట్లో పింక్ రాక్ సాల్ట్ అలాంటివి, బ్లాక్ సాల్ట్ ఇలాంటివి కూడా లభిస్తున్నాయండి. వాటర్ బాగా మసిలాక మనం ఈ రవ్వని అందులో వేసుకోవాలండి.
రాగుల్లో కాల్షియం అధిక మోతాదులో ఉంటుందండి. రాగులు, జొన్నలు అనేవి మనం ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్లో మనం ఆరోగ్యానికి ఇవి ఎంతో హెల్ప్ చేస్తాయండి. ఆ కాగుతున్న వాటర్లో మనం చూసారు కదండి, నేను వేశాను. ఆ విధంగా మనం మసులుతున్న వాటర్లో మనము మిక్స్ చేసి పెట్టుకున్న రవ్వనైతే వేయాలండి. ఇప్పుడు అది మంచిగా వేడి నీళ్ళల్లో ఉడుకుతుంటుంది. నేను ఆ బౌల్లో రవ్వ మిగిలితేను కొన్ని వాటర్ పోసి మిక్స్ చేసి మళ్ళీ వేస్తున్నానండి. ఇది మనము మజ్జిగలో అయినా కలుపుకొని ఒక టూ టూ స్పూన్స్ వేసుకొని అలా అయినా రాగి జావలాగా తాగొచ్చండి. లేదంటే పెరుగుతో పాటు కూడా బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు. ఇంకా ఈ రాగి జావ చల్లగా అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దాని మీద చియా సీడ్స్, సబ్జా సీడ్స్, ఇంకా ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని అలా కూడా కంప్లీట్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చండి. మనకి ఏదైతే సౌకర్యవంతంగా ఉంటుందో అలా తీసుకోవటం బెస్ట్ ఆప్షన్ అండి. ఎండాకాలంలో మజ్జిగతో కూడా తాగే ఉంటారు అందరూ. చూసారు కదండి, నేను ఎందుకు అలా కలుపుతున్నాను అంటే ఈ మనం జావలాగా చేసేటప్పుడు ఇవి తొందరగా అడుగంటుతాయండి. అందువల్ల నేను కలుపుతున్నాను. వెంటనే ఉడికిపోతుంది కాబట్టి మనం దగ్గరుండి ఒక టూ మినిట్స్ కలిపితే జావా అనేది రెడీ అయిపోతుందండి. మనము జొన్నలు, రాగులు, కొర్రలు, తైదలు ఇలాంటివన్నీ యూస్ చేయటం వల్ల మనము మన బాడీకి అయితే calcium, magnesium, potassium, zinc, fibre ఇలాంటి మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ అందుతాయండి. చాలా బలం అన్నమాట ఇవి మనకి.
షుగర్ని కూడా మనకి రాకుండా చేస్తుందండి. షుగర్ వచ్చిన వాళ్ళు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఇవి తింటే డయాబెటీస్ని మనం కంట్రోల్లో కూడా ఉంచుకోవచ్చు. రైస్ అనేది మొత్తం కార్బోహైడ్రేట్సే ఉంటాయి కాబట్టి షుగర్, బ్లడ్ షుగర్స్ అనేవి పెరుగుతాయండి. వీటిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉంటాయి. జింక్ ఇవన్నీ మనకి శరీరానికి పుష్కలంగా అందుతాయి కాబట్టి మనకి డయాబెటీస్ వచ్చే ఛాన్సులు ఉండవండి వీటి వల్ల. చూసారు కదండి, మనకి రాగి జావా అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేశానండి. నెయ్యి వేసుకోవటం వల్ల మనకి ఆరోగ్యానికి లాభంతో పాటు జావా కూడా తినటానికి టేస్టీగా ఉంటుందండి. నెయ్యిలో కూడా గుడ్ ఫ్యాట్ ఉంటుందండి. ఇది గుండె ఆరోగ్యానికి మంచిది, లివర్ని కూడా శుద్ధి చేస్తుందండి. ఇంకా నెయ్యి అనేది మనకి కాల్షియం ఎక్కువగా కలిగి ఉంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశానండి. మన జావా అనేది రెడీ అయిపోయింది. ఇంకా మనం ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ టైంకి సర్వ్ చేసుకోవచ్చండి. పెరుగుతో తినొచ్చు, సలాడ్ లాగా ఉపయోగించవచ్చు అండి. Thank you for watching.